Hi, welcome back to S Ramya. బాగున్నారు అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే మనం ఒక చిన్నది ఏంటి పార్సిల్ వచ్చింది మనకి, అన్బాక్సింగ్ చేద్దాం. ఏమొచ్చిందో చూద్దాం, ఏం ఆర్డర్ పెట్టిండో రాజేష్ అయితే. ఓకేనా? ఇలా అన్బాక్సింగ్ చేయాలంటే భలే సరదా. డబ్బాలో ఇంకో డబ్బా, బిల్లు అండి, బిల్లు ఎంత? వెయ్య పన్నెండు వందలు అంట, పదమూడు వందల. దీని మీద ఎక్కడుందో నాకు కనిపిస్తలేదు, అన్ని చిన్న చిన్న అక్షరాలు ఉన్నాయి. పదమూడు వందలు అంట. ఇయర్ ఫోన్స్, ఇయర్ ఫోన్సేనా? ఇయర్ ఫోన్స్ వచ్చినాయి. ఏ కలర్ వచ్చినాయో ఏమొచ్చినాయో చూద్దాం. అప్పుడే అప్పుడు ఒక రెండు మూడు కొన్నాం కానీ ఖరాబ్ అయిపోయినాయి. ఎంత మంచి కంపెనీ తీసుకున్నా కొన్ని రోజులే ఉంటున్నాయి. అవేంటియో ఏమో. ఇవేంది ఖాళీది వచ్చింది, ఇంకా లోపల ఉంటుందా ఏంది ఇది? ఏందిరా ఖాళీది వచ్చింది? ఓ ఇంక ఇది ఇంకో బాక్సా? సరిపోయింది అంత. ఇంకో ఇలా ఉంటే ఇక్కడే ఉంటుందేమో లేదు అనుకుంటున్నా నేను. ఇంకా ఇంకో ఏమిరాది?
ఇంకోటి ఉంది చూడు లోపల.
ఇంకేడుంది? ఏమి తీసేసి నన్ను ఉట్టిది అన్బాక్సింగ్, నన్ను ఉట్టిది అన్బాక్సింగ్ చేపిస్తున్నాను దగ్గర చేయడా. నీ వామ్మో, నేను నిజంగా ఇంకో బాక్సులు ఉన్నాయి ఇంకో బాక్సులు ఉన్నాయి అనుకుంటున్నా. వాడు ఓపెన్ చేసేసి నన్ను ఉట్టి ప్యాకింగ్ ఓపెన్ చేయించాడు, అవన్నీ పెట్టేసి. చూడండి అసలు. చీ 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 చీ. అదే ఇక్కడ ఇక్కడే వస్తాయి ఇవి, తీసేసిండు. అమ్మా ఇలా వస్తాయి కదా. మరి నువ్వు ముందే అన్బాక్సింగ్ చేసేసినావు, నన్ను ఇంకెందుకురా నువ్వు? ఎద్దామన్నారు ఎదవా. ఇట్లా కదా, ఇలా ఉంటాయి కదా.
ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు మళ్ళీ? తీ తీ.
భలే భలే ఉందిరా లవ్ సింబల్ లెక్కది. ఒక్క నిమిషం, ఇలా చూడాలని ఆశ కోరిక. నన్నైతే ఉత్తది అన్బాక్సింగ్ చేయించాడు. ఇవైతే నా కోసమే.
ఇలా పెట్టేసి పాటలు కనెక్ట్ చేసుకుని భలే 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 అని పెట్టాడు. ఓకే,
ఇప్పుడు నిజమైన అన్బాక్సింగ్.
అన్బాక్సింగ్ అయితే అయిపోయింది. బాగుంది, మంచి కలర్ వచ్చింది, బ్లాక్. ఇది మన అన్బాక్సింగ్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తానికైతే నన్ను మోసం చేస్తాడు వీడు, ప్రాంక్ చేస్తాడు ఎదవ. ఇంకా నేను ఇంకే బాక్స్ లోపల ఉందా ఇంకెక్కడ ఉందా అనుకుంటున్నా. వీడు ముందే బాక్స్ ఓపెన్ చేసేసి దాన్ని మళ్ళీ ప్యాకింగ్ చేసేసి నాకైతే ఇచ్చేసాడు. సరేలే, ఎప్పుడో ఒకసారి మనకు కూడా టైం వస్తుంది, అప్పుడు చూసుకుందాం. Okay friends, bye. Video.